అది అది కొడితే ఇట్లా కొట్టాలి. నువ్వేమరా?
ఎరా, రోజు కుండ పగల కొడుతుంది నువ్వా?
నేను కాదు.
ఎన్నాళ్ళ నుంచో కాపు కాస్తున్నారా, ఈరోజు దొరికా
బుద్ధుడు ఎవరైనా ఇంకోసారి ఇలాంటి పని చేస్తారా? చేయడు.
అంటే వేరేలా చేస్తావా?
అయ్యా మహాప్రభు, నీ కళ అర్థమైందా? ఈ ఊర్లోనే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీ కనిచూపు మేర ఇంకోసారి కనిపిస్తే తన్ను ఈ మందు మీద ఒట్టే చెప్తున్నా. జరు బా. నేనేదో క్వార్టర్ మందు తాగి ప్రశాంతం పడుకుందాం అంటే ఆడెవడో టెన్షన్ పడితే నాకెందుకు టెన్షన్? క్వార్టర్ మందు దిగింది, చెంప దెబ్బ మిగిలింది. నీ జీవితం ఇంకోసారి ఎవరిని జోలికి వెళ్ళదు, వార్త కాదు.
అలారా దారికి.